శ్రీమాత్రే నమః. ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారి యొక్క నక్షత్ర ఫలితాలని మనం సూచనాప్రాయంగా తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి నామాక్షరాలు కు, ఖం, చ, ఛ. ఈ గణం మనుష్య గణం, జంతువు కుక్క, నక్షత్రాధిపతి రుద్రుడు, రాశి మిథున రాశి, దిస్వభావ రాశి, అంటే రెండు భావాలు కలిగినటువంటి దిస్వభావ రాశి. రాశ్యాధిపతి బుధుడు. ఇది పీతవర్ణం, అనగా ఆకుపచ్చ రంగు వర్ణం కలిగినటువంటి వారు. ఇది రౌద్ర నక్షత్రం, రుద్రాంశ, నక్షత్రాధిపతి శివుడు, చాలా శక్తివంతమైనటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బలంగా దృఢంగా ఉంటారు. చదువుతో పాటు ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం కలిగి ఉంటారు. విద్యాధికులు, అంటే విద్యని బాగా రాణింపు చేస్తారు. చక్కని తెలివితేటలు, బుద్ధి కుశలత కలవారై ఉంటారు. చదువు లేకపోయినా తెలివితేటలతో బ్రతికేయగల నేర్పరతనం ఉంటుంది. ధన ఆదాయానికి ఎన్నడూ లోటు ఉండదు. ఎలాంటి పనినైనా నేర్పుతో సాధించగలరు. కానీ కొంత అహంకారం ఉంటుంది, గర్విష్టి, ఎవ్వరిని లెక్క చేయనటువంటి తనం బాగా ఉంటుంది. నీచ సాంగత్యం, వ్యసనాలకు సులువుగా అలవాటు పడుతారు. ఇతరుల్ని మాటలతో నొప్పిస్తారు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులతో గొడవ పడగలరు. మాట పెలుసుతనం ఉంటుంది. తన మీద ఒక్కరు పెత్తనం చలాయించడం అసలు సహించలేరు. వీరు ఎంత జరిగినప్పటికీ కూడా విశ్వాసంగా ఉంటారు. స్వతంత్ర భావులు. అదేవిధంగా స్వతంత్ర భావులు అనేటువంటి పదానికన్నా కూడా కొంత స్వతంత్ర భావాలు కూడా తక్కువగా ఉంటాయి. యజమానిని నమ్మకంగా సేవిస్తారు. యజమాని తప్ప ఎవరు చెప్పినా వినరు. యజమానికి అత్యంత విశ్వాసంగా ఉంటారు. వీరు ఉద్యోగంలో ఉంటే పై అధికారుల పట్ల చాలా విశ్వాసంగా ఉంటారు. వీరి వలన యజమానికి చాలా లాభం ఉంటుంది, అంటే పై అధికారులకి లాభం ఉంటుంది. జాతకునికి ధన ఆదాయానికి ఎప్పుడు కూడా లోటు ఉండదు. అదేవిధంగా దురుసుతనంతో తరచూ సమస్యల్లో పడుతూ ఉంటారు. నీచ సాంగత్యం వలన సులువుగా వ్యసనాల బారిన పడతారు. అదేవిధంగా అవసరాలకు మించి ఖర్చులు చేస్తూ ఉంటారు. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి ఉంటుంది. దాన ధర్మాలు కూడా చేస్తారు కొంతమేరకు. ఎప్పటికప్పుడు తన పద్ధతిని మార్చుకోవాలనుకుంటూ ఉంటారు, కానీ సాధ్యం చేయలేరు. కుటుంబంలో భార్య పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ తక్కువగానే ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా తక్కువే. వీరితో మాట్లాడాలంటే ఎదుటివారు కూడా భయపడతారు. ఎప్పుడు ఏ సందర్భంలో ఎలా ఉంటారో, ఏమంటే ఏమంటారో అని ఎదుటి వాళ్ళు ఆలోచన చేస్తారు వీరితో మాట్లాడడానికి. బుద్ధి సంచలత్వం కారణంగా ఒక్కోసారి ఒకటి చేయబోయి ఇంకొకటి చేస్తారు. ఎవరినైనా ఇట్టే నమ్మడం, ఒక్కొక్కసారి మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. వీరు ఎవరికి హామీలు ఉండకుండా ఉండడం చాలా క్షేమం. వ్యసనాలకు, మరలా చెప్తున్నాం, వ్యసనాలకు చాలా దూరంగా ఉంటే వీరు చాలా పైకొస్తారు. భూ గృహ వస్తు వాహనాదులు సంపాదించుకోగలుగుతారు. ఈ జాతకులకు 1, 2, 3 పాదముల యందు దోషం లేదు. 4వ పాదం తల్లికి దోషం కనిపిస్తూ ఉన్నది. ఈ నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారికి గురు దశలో కానీ బుధ రాహుకేతు అంతర్దశల యందు అనారోగ్యం, శరీర పీడిత ఎక్కువగా ఉంటాయి. శుక్ర దశలో కానీ కేతు దశలో కానీ మారకం అంటే కొంచెం ఆయుష్యపరమైనటువంటి గండములు కల్పిస్తూ ఉన్నాయి. జాతకునికి 4 సంవత్సరాల నుండి 13 సంవత్సరముల యందు తల్లికి అనారోగ్యం కలిగి ఉంటారు. 24 సంవత్సరముల లోపు విద్యాభివృద్ధి, 25 నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉద్యోగం, వివాహం, కుటుంబ జీవనం, స్థిరత్వం, 36 సంవత్సరాలు తర్వాత పదోన్నతి, అధికార లాభం, ముఖ్యమైనటువంటి మార్పులన్నీ కూడా 36 సంవత్సరాల తర్వాత వీరికి ఎక్కువగా అవకాశం ఉంది. 39 నుండి 51 సంవత్సరముల మధ్య గౌరవ ప్రతిష్టలు, పలుకుబడి, స్థిరమైన ఆదాయ లాభాలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. 57, 66, 77 సంవత్సరముల యందు కొంత అనారోగ్యం ఈ నక్షత్ర ఫలితాలను బట్టి కనిపిస్తూ ఉన్నది. వీరు రుద్ర నక్షత్రంలో పుట్టారు కాబట్టి ఎక్కువగా శివారాధన వీళ్ళకి చాలా మేలు కలుగు చేస్తూ ఉంటుంది. ఉంగరంలో ధరించవలసినటువంటి రత్నము గోమేధికము అనేటువంటి రత్నాన్ని వీరు ధరించాలి. వీరి అదృష్ట సంఖ్య 6గా కూడా జ్యోతిష శాస్త్రం సూచిస్తూ ఉన్నది. ఈ నక్షత్ర జాతకులు మేము సూచన చేసినటువంటి ఈ సూచనల్ని జాగ్రత్తగా పరిశీలన చేసుకొని మీ యొక్క జీవితాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకుని వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.